హాయ్ అండి.
అది కట్ చేసి మళ్ళీ పెట్టుకో. హాయ్.
anna lezhineva గారు, పవన్ కళ్యాణ్ గారు భార్య గుండు గీయించుకున్నారు కదా, తిరుపతిలో ముక్కు తీర్చుకున్నారు. అండ్ మీకు ఎలా అనిపించింది? ఆవిడ క్రిస్టియన్ కదా.
హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఆవిడ.
ఉమ్,
ఆవిడ మాతృత్వాన్ని కాపాడుకున్నారు.
ఉమ్,
ఆవిడ కొణిదెల వారి ఇంటి వారసుని కాపాడుకున్నారు. ఆవిడ వాళ్ళ వంశవృక్షాన్ని కాపాడారు. చిరంజీవి గారికి మరొక కానుకనిచ్చారు. ఆ బిడ్డను కాపాడుకొని, ఆ బిడ్డకి యాక్సిడెంట్ అయినప్పుడు మొక్కుకున్న మొక్కుని ఆవిడ డైరెక్ట్గా ఆ బాబు కొంచెం కోలుకొని కొంచెం అందరికీ హాయ్ చెప్పేటప్పటికి వెళ్ళి ఎమ్మటనే అటువంటి మొక్కుని మన ఇండియన్ లార్డ్ అయినటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, తను ఆడవాళ్ళు అంటే సామాన్యంగా ఎంట్రుకలు ఇవ్వరు, గ్లామర్ పోతుందని.
ఉమ్, ఉమ్,
కానీ ఆవిడ ఆ ఎంట్రుకలు ఇచ్చిన తర్వాత కూడా ఆవిడ చాలా గ్లామర్గా ఉన్నారు. తన గ్లామర్ ఏమీ తగ్గలేదు. కానీ తను ఒక మాతృమూర్తిగా, ఒక ఇంటికి ఇల్లాలుగా, ఒక పవన్ కళ్యాణ్ గారికి భార్యగా, ఒక అంజనమ్మ గారి కోడలిగా తన ధర్మాన్ని తను నిర్వర్తించారు.
ఉమ్.
ఎందుకంటే ఒక క్రిస్టియన్ మహిళగా అయ్యి పుట్టి పెరిగి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకోవడం వలన ఆవిడ ఒక హిందూ స్త్రీ అయ్యారు, ఒక హిందూ మహిళ అయ్యారు. మన హిందూ సాంప్రదాయంలోనే ఆవిడ ఇప్పటికీ కూడా ఉంటున్నారు. పెట్టుకుంటే ఏమైనా పేర్లు గీర్లు ఏమైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చేమో. మరి తన కొడుకు పేరు కూడా మన ఈశ్వరుడైనటువంటి శంకర్ పేరు పెట్టుకున్నారు. ఈశ్వరుడు అంటే శంకరుడు అన్నా ఎవరైనా ఒకళ్ళే. మరి శంకర్ గారని పేరు పెట్టుకున్నారు. అదే మన చిరంజీవి గారి పేరు కూడా కలిసి వచ్చింది దాంట్లో. ప్రస్తుతానికైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఒక హిందూ
అంటే ఎవరో ఏదో అనుకుంటారో అనే భయం అనుకోకుండా, పట్టించుకోకుండా, అంటే ఒక క్రిస్టియన్ నుండి ఎలా చేస్తారని అనుకుంటారు కదా చాలామంది, ఏదైనా అనుకుంటారు. అవి ఏం పట్టించుకోకుండా ఇలాగ ఒక హిందూ మతంలో గుండు గీయించుకోవడం, ఆ ట్రెడిషన్ ఫాలో అవడం ఎలా అనిపించింది మీకంటే?
ఒకప్పుడు ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనుకుంటే మట్టి దుమ్ము పడింది కదా, దులిపేసుకోవడమే.
ఉమ్, ఉమ్,
ఆవిడ marriage before Christian, marriage after ఎవరిని చేసుకుంది?
ఉమ్,
ఒక హిందూ పురుషుణ్ణి చేసుకుంది పెళ్ళి, ఒక హిందూలో హీరోని చేసుకుంది, ఒక హిందూ డిప్యూటీ సీఎంని చేసుకుంది.
ఉమ్,
మొత్తానికి ఆవిడ ఒక హిందూ మహిళగా మారిపోయింది.
ఉమ్,
ఎవరో ఏమో అనుకుంటారు, వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అనుకుంటే అసలు ఆవిడ పెళ్ళే చేసుకోవద్దు మన పవన్ కళ్యాణ్ గారిని.
ఉమ్.
పిల్లల్ని కనొద్దు పవన్ కళ్యాణ్ గారికి. మరి పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ ఒక మాతృత్వాన్ని తను నవమాసాలు మోసి కన్న బిడ్డ కోసం తను మెట్లు ఎక్కి కొండకి, తిరుపతి కొండ మెట్లు ఎక్కి తన మొక్కును తను నిర్వర్తించుకున్నారంటే ఆవిడకి నిజంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టొచ్చు.
అంటే పవన్ కళ్యాణ్ గారే ట్రెండ్ సెట్టర్ అంటారు, ఈవిడ చేసిన పనితో ఈవిడ కూడా ట్రెండ్ సెట్టర్ అయ్యిందంటారా?
డబుల్ ట్రెండ్ సెట్ అయ్యారు, డబుల్ డబుల్ అయ్యారు ఆవిడ.
ఉమ్.
ఆవిడ ఏంటంటే తన భర్త అడుగుజాడల్లోనే తను నడుస్తున్నారు, తన ఇంటి అడుగుజాడల్లోనే తను నడుస్తున్నారు. అటువంటి మహిళగా మన కొణిదెల వారి ఇంటి కోడలుగా చాలా చెప్పుకోదగినటువంటి మహిళ.
అంతేకాకుండా అందరూ అన్నదానం చేయడం అది చూసారా మీరు? అవన్నీ చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
చూశాను అన్నదానం చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఉమ్.
ఒక క్రిస్టియన్ మహిళగా పుట్టి వేరే దేశంలో పెరిగి మన సినిమా ప్రపంచానికి వచ్చి సినిమాలో మన పవన్ కళ్యాణ్ గారిని మెచ్చి నచ్చి అతన్ని పెళ్లి చేసుకొని అతనితోటి జీవితాన్ని పంచుకుంటూ అతనికి వంశవృక్షాన్ని ఇచ్చి అటువంటి మహిళగా ఒక చెప్పుకోవచ్చు. చాలా చెప్పుకోదగ్గ మహిళ.
అంటే మిగతా అంటే సంకోచించే మహిళలకి కొంచెం ఇది ఒక మంచి మెసేజ్ ఇచ్చిందంటారా ఆవిడ?
తప్పకుండా మెసేజ్ కాదు, చెంప పగలు కొట్టింది, చెంప పెట్టమని పగలు కొట్టారు.
ఏమన్నా ఓకేనండి, కొట్టేలాంటి మెసేజ్ ఇచ్చారంటారు.
కొట్టినట్టే అది, ఇంకేం లేదు. ఆవిడ హిందూ సనాతన ధర్మాన్ని మోసుకుంటూ తిరుపతి కొండెక్కి తిరుపతిలో ఎంట్రుకలు ఇచ్చి తిరుపతి దేవస్థానానికి డబ్బు డొనేట్ చేశారు అంటే చెంప పగలు కొట్టినట్టే. ఏ మతానికైనా సరే చెంప పగలు కొట్టినట్టే. ఈ మతాలు ఈ కులాలు అన్నీ మనుషులుగా మనం సృష్టించుకున్నాయి, అంతేగాని దేవుడు రెండే మతాలు సృష్టించాడు, ఒకటి ఆడమతం, ఒకటి మగ మతం. ఈ కులాలు, ఈ గోత్రాలు, ఈ పేర్లు, ఈ ఇంటి పేర్లు, ఈ చదువులు, ఈ సంస్కారాలు, ఈ దేశ విదేశాలు, ఇవన్నీ ఒక మానవుడిగా ఎత్తి ఎదగడం కోసం, తన అనుకున్న స్థాయిని చేరడం కోసం ఈ మానవుడు సృష్టించుకున్న సృష్టే కానీ ఇదంతా ఇవేవి దేవుడు సృష్టించలేదు.
దేవుడు ఏ రూపంలో ఉన్నా కొలవాలంటారు అయితే.
కొలవాలి, అలా సబ్కి కొలవాలి, గుడిలో ఉన్నా కొలవాలి.
మసీదులో ఉన్నా కొలవాలి, చర్చిలో ఉన్నా కొలవాలి, తిరుపతి కొండ మీద.
సబ్కా మాలిక్ ఏకే.
అంతేనా? Okay, thank you.
ఆ మాట అన్న అతను ముస్లిం, కానీ అతను మారింది హిందూ దేవుడిగా మారాడు. అలాగే సబ్కా మాలిక్ ఏకే.
Okay, thank you.